శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి లేదా మేష లగ్నంలో జన్మించిన వారికి స్వగృహ యోగం ఏ వయసులో వస్తుంది, అసలు అద్దె గృహంలో నివసిస్తున్నటువంటి మేషరాశి వారికి ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తుపరమైన దోషాలు ఏ విధంగా జాతకుడి మీద ప్రభావితం చూపిస్తుంటాయి, సొంత ఇల్లు తొందరగా సమకూరాలంటే ఈ రాశివారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి లేదా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న విషయాన్ని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మేషరాశి అన్నప్పుడు మనకి ఈ రాశ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు మెయిన్గా మనకి భావంలోకి రావడం జరుగుతుంది. అంటే మనకి ప్రస్తుతం ఈ మేషరాశి వారికి హీరో కుజుడు అనుకోవచ్చు. కుజుడే భూకారకుడు, అలాగే రుణకారకుడు, అలాగే ధైర్యానికి సాహసానికి కారకుడు. కాబట్టి ఒక జాతకుడు ధైర్యంగా ఇల్లు కట్టాలి. సరే, ఎంత గొప్పవాడైనా సరే ఇల్లు కట్టినప్పుడు కంపల్సరీగా కొంత బ్యాంకులోనో లేదంటే వాళ్ళ వాళ్ళ సోర్స్ ద్వారా కొంత రుణాన్ని కూడా చేయడం జరుగుతుంది. దానికి తగినటువంటి ధైర్యాన్ని, రుణం రావాలన్నా కూడా కుజుడు బలంగా ఉండాలి. అలాగే చేసిన రుణం తీర్చాలన్నా కూడా కుజుని యొక్క బలం సహకారం కంపల్సరీగా ఉండాలి. ముందుగా ఏంటంటే ఈ రాశి వారికి కుజుడు బలంగా ఉంటే కంపల్సరీగా వారికి స్థిరాస్తులు కలిసి వస్తాయి. అది ఓన్లీ గృహమే కాకుండా పొలాలు, ఖాళీ స్థలాలు, ఏదన్నా కుజుడు బలంగా ఉన్నవారికి కంపల్సరీగా స్థిరాస్తులు కలిసి వస్తాయి. వారు ఎందుకు పనికిరాని ఊరు చివర మామూలుగా ఖాళీ స్థలాల్లో పనికిరాని పోరంబోకు స్థలాలు కొన్నా కూడా అవి కొద్ది రోజుల్లోనే లక్షలు కోట్లు వాల్యూ పెరిగి ధనవంతులు అవ్వడం ఈ రాశి వారికి కారణమవుతుంటుంది. సో అందువల్ల ముందుగా కుజుడు బలంగా ఉండాలి. కుజుడు బలంగా ఉండటంతో పాటు మరి స్థిరాస్తులు అనుకూలంగా ఉండాలి. మనకి పెద్దలు ఇచ్చిన స్థిరాస్తి నిలబెట్టుకోవాలన్నా, మనం సంపాదించిన స్థిరాస్తి నిలబెట్టుకోవాలన్నా కూడా చతుర్థ స్థానం, చతుర్థ భావం, చతుర్థ భావాధిపతి బలంగా ఉండాలి. ఇక్కడ ఈ రాశి వారికి చతుర్థ స్థానం అన్నది కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు.
అలాగే ఆ రాశిలో ఉచ్చ పొందేటువంటి గ్రహం గురువు. సో ఈ గ్రహాలు అంటే చంద్రుడు, గురువు బలంగా ఉన్నప్పుడు కంపల్సరీగా వీళ్ళకి సొంత గృహయోగం ఏర్పడుతూ ఉంటుంది. మరి చంద్రుడు బలంగా ఉన్నాడు అని తెలుసుకోవాలనుకుంటే ఫండమెంటల్గా ఏంటంటే చంద్రుడు స్వక్షేత్రంలో ఉన్న, ఉచ్చక్షేత్రంలో ఉన్నటువంటి వృషభ రాశిలో ఉన్న బలవంతుడు అవుతాడు. సరే, కేంద్ర కోణాల కోణాల్లో ఉన్నా కూడా బలవంతుడు అవుతాడు. కానీ పౌర్ణమి మొదలైన దగ్గర నుంచి ఇంచుమించుగా మనకి అష్టమి వచ్చేంత వరకు కూడా, అంటే అమావాస్యకి ముందుగా ఉన్నటువంటి ఎనిమిది రోజులు చంద్రుడు బలంగా ఉండడం జరుగుద్ది. ఇంకా అష్టమి దాటిన దగ్గర నుంచి అమావాస్యకి చేరే, అంటే అమావాస్య ముందు వచ్చినటువంటి దశమి, ఏకాదశి ఇవన్నీ కూడా అమావాస్య. అమావాస్య దాటిన దగ్గర నుంచి పాడ్యమి, విధియ, తదియ ఇంచుమించుగా మళ్ళీ అష్టమి దాటిపోయిన దాకా కూడా చంద్రుడు బలహీనుడై ఉంటాడు. దాని తర్వాత మళ్ళా అష్టమి దగ్గర నుంచి మళ్ళీ పౌర్ణమికి వచ్చే కొద్దీ చంద్రుడు బలవంతుడు అవుతూ ఉంటాడు. ఆ విధంగా బలవంతుడు అయి ఉంటే వారికి చంద్రుడు బలంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంటుంది. చంద్రుడు బలంగా ఉంటే ఆటోమేటిక్గా చతుర్థ భావం బాగుంటుంది. చతుర్థ భావం బాగుంటే మాతృస్థానం బాగుంటుంది, తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది, జీవితం సుఖవంతంగా సాగుతూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా ఆరోగ్యంగా అన్ని సౌకర్యాలు సమకూరుతుంటాయి. ఇది ఒక సింబాలిక్. ఈ రెండు కూడా అనుకూలంగా ఉండడం వల్ల మరి జాతకుడు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే దానికి కావలసినటువంటి దశ కూడా కావాలి కదా. మరి మరి అశ్విని మరి మేషరాశిలో మేషలగ్నంలో ఉన్నటువంటి నక్షత్రాలు మనం పరిశీలిస్తే అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం ఉంటుంది. అశ్విని నక్షత్రంలో జన్మించాడు అనుకుందాం. అశ్విని నక్షత్రంలో జన్మిస్తే మరి బాల్యం అంతా కూడా కేతు ఏడు సంవత్సరాలు అనుకుందాం, అది ఉండదు, అది ఆ టైంలో ఎవడు కట్టుకోలేడు. దాని తర్వాత వచ్చే శుక్ర మహాదశ అది ఇంచుమించుగా మన ఇరవై సంవత్సరాలు ఉంటుంది కాబట్టి, అంటే జాతకుడికి అంటే ఒకటో పాదం, రెండో పాదం ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు రాబోతులకి శుక్రదశ కంప్లీట్ అవుతుంది. చాలామందికి శుక్రదశలో సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంటుంది. అది స్వయం కృషితో కాకుండా పెద్దలు ఇచ్చినటువంటి గిఫ్ట్ రూపంలో అవ్వచ్చు, ఆస్తి పంపకాల ద్వారా అవ్వచ్చు, లేదంటే బహుమతి, అంటే మొత్తం మీద ఏంటంటే పెద్దవాళ్ళు వారసత్వంగా వచ్చే గృహం సమకూరు తప్ప సొంతగా ధనం సంపాదించి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో కట్టుకోవడం కష్టం ఉంది. దాని తర్వాత వచ్చే రవి మహాదశ, రవి మహాదశ ఆరు సంవత్సరాలు ఉంటుంది. సో అది అంటే వీళ్ళకి ఈ మేషరాశి లేదా మేషలగ్నంలో జన్మించిన వారికి సొంత గృహం వారి సొంత సంపాదనతో నిర్మించుకోవాలనుకుంటే మాత్రం చంద్ర మహాదశ రావాలి. అంటే నాలుగో దశ, అంటే నాలుగో దశ క్షేమ దశ, అది గృహం స్థిరాస్తులు సంపాదించుకోవడానికి అనువైనటువంటి దశ. అంటే సాధారణంగా ఇది ఇరవై ఏడో సంవత్సరం నుంచి ముప్పై రెండో సంవత్సరం మధ్యలో, ముప్పై మూడో సంవత్సరం మధ్యలో ఎప్పుడన్నా సరే, అంటే మనం అశ్వినిలో అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు బట్టి ఈ శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాలు అయిన తర్వాత అది ఒక నాలుగు అంటే థర్టీ ముప్పై రెండు సంవత్సరాలు దాటిన తర్వాత మరి చంద్ర మహాదశలో జాతకుడు స్థిరపడతాడు. అలాగే అతను వ్యాపార ఆదాయ వర్గాల్లోనూ స్థిరపడతాడు. అంటే జా జీవితంలో ఉద్యోగం రావడం వేరు, సంపాదన రావడం వేరు. స్థిరపడడం అన్నది ఫిక్స్డ్గా ఉంటుంది. స్థిరపడ్డాడంటే ఒక స్థిరమైన ఆదాయం వస్తుంది, ఒక గృహం కట్టుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు, అది స్థిరపడడం అంటే. సో అది థర్టీ టూ ఇయర్స్ తర్వాత కంపల్సరీగా వస్తుంది. ఆ సమయంలో వీళ్ళకి సొంత గృహం ఏర్పడుతుంది. అయితే mesham మేషరాశి చరరాశి అవటం వల్ల, అలాగే చతుర్థం కూడా చరరాశి అవటం వల్ల వీళ్ళకి ఎక్కడైతే సొంత ఊర్లో పెద్దగా గృహ నిర్మాణం చేసుకున్నప్పుడు ఏదో విధంగా వాయిదా పడుతుంటుంది, అది సరిగ్గా సమకూరదు. అతను పుట్టిన ప్రాంతంలో కాకుండా, అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఉండే ఊరు, అలాగే ఏ ప్రాంతంలో ఇంటర్మీడియట్ వరకు చదువుకుంటాడో, ఎక్కడైతే పేరెంట్స్ స్థిరపడతారో అక్కడ కాకుండా వేరే ప్రాంతంలో గృహం కట్టుకుంటే వీళ్ళు తొందరగా గృహ నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. ఇది ముప్పై సంవత్సరం దాటిన తర్వాత పుట్టిన ప్రాంతంలో కాకుండా వేరే ప్రాంతంలో కట్టుకుంటే ఖచ్చితంగా గృహ నిర్మాణం జరుగుతుంది. కంపల్సరీగా కొంత రుణం కూడా చేయడం జరుగుతుంది. అది ఈజీగానే తీర్చడం జరుగుతుంది. అంటే ఇంప్రూవ్మెంట్ ఏంటంటే జాతకులకి గృహం కట్టుకున్నాక ఇంకా కూడా వీళ్ళకి ఇంప్రూవ్మెంట్ రావడం మొదలవుతుందన్నమాట. అంటే ఎందుకంటే అప్పుడు చంద్రుడు వేడు చంద్రగ్రహం యాక్టివేట్ అవ్వడం వల్ల ఆటోమేటిక్గా లగ్న బలం కూడా పెరగడం వల్ల అక్కడ నుంచి వీళ్ళకి డెవలప్మెంట్ రావడం జరుగుద్ది. మరి కొంతమంది ఎంత కష్టపడినా కూడా గృహ నిర్మాణం చేపట్టలేకపోతుంటారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు నివసిస్తున్నటువంటి గృహంలో కానీ, వాళ్ళు అద్దెకు ఉన్నటువంటి గృహంలో కానీ వాయువులో, అంటే ఉత్తరానికి ఒక పక్క ఈశాన్యం అంటే ఒక పక్క వాయువు ఉంటుంది. అంటే ఉత్తర వాయువులో దోషం ఉండడం వల్ల కానీ, ఉత్తర వాయువులో టాయిలెట్ లాంటివి ఉండడం కానీ, ఉత్తర వాయువులో ఎక్కువ బరువులు పెట్టడం వల్ల కానీ గృహం తిరుగుతూ ఉంటారు. సంవత్సరాలు బట్టి గృహం చూస్తూనే ఉంటారు, ఎక్కడా కుదరదు. తీరా కుదిరితే రుణం సౌకర్యం కుదరదు, అప్పు దొరకదు, అప్పు దొరికితే గృహం కుదరదు. అందుకని ఆ వాయు దోషం ఏమైనా ఉంటే సాధారణంగా ఈ మేష రాశి వారికి వాళ్ళు ఉన్నటువంటి ఇంట్లో కానీ సొంత గృహంలో కానీ వాయువు దోషం ఉంటే, ఒకవేళ వాయువులో నూతులున్నా, సెప్టిక్ ట్యాంకులు ఉన్నా, so whatever it may be, బరువులు ఉన్నా మెట్లున్నా ఈ దోషం ఉంటుంది. కాబట్టి మరి అనుభవజ్ఞ వాడిని సంప్రదించి ఆ వాయువు దోషం సరి చేసుకుంటే కంపల్సరీగా మేషరాశి వారికి మరి ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు దాటిన తర్వాత స్వగృహ యోగం ఏర్పడుతుంది. దాని తర్వాత విశేషమైన అభివృద్ధి కలుగుతుంది.